హలో, ఇదంతా ఏమిటి అనుకుంటున్నారా? ఫైబర్ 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 ఫుడ్ అండి. ఇదేంటనుకుంటున్నారో తెలుసా? ఖర్జూరం బెల్లం. ఖర్జూరం బెల్లం అక్టోబర్ నెల నుంచి ఫిబ్రవరి నెల వరకు జంషెడ్పూర్లో నార్త్ సైడ్ దొరుకుతుంది. ఇది తింటే ఉంటుంది ఎంత ఫైబర్ ఫుడ్డోనండి. ఖర్జూరం బెల్లం ఎంత బాగుంటుందో. మరి వీడియోలోకి వచ్చేద్దామా? హలో, ఇదేంటో తెలుసా అండి? ఖర్జూరం బెల్లం అక్టోబర్ నెల నుంచి ఫిబ్రవరి నెల వరకు చక్కగా ఇక్కడ దొరుకుతుంది. ఇది చలికాలంలోనే దొరుకుద్ది. మనం చలికాలంలో తీసుకోవాలి. నాకు తెలియక ఒకసారి కొత్తలో ఏం చేశానంటే, మా అక్కాళ్ళ అమ్మాయి అమెరికాలో ఉంటుంది, 10 కేజీలు కొనేసానండి. 10 కేజీలు కొనేసి డబ్బాలో పెట్టేసి మే నెలలో తీద్దామని తీస్తే బూజు పట్టేసి, అంత బూజు పట్టేసి ఉందన్నమాట. అంటే వీటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పొడుగునా ఉంటాయన్నమాట. ఇవి మైసూర్ పాకం చూడండి, ఇలా ముట్టుకుంటే ఇరిగిపోతాయి కదా, అలా ఇరిగిపోతాయండి. ఎంత ఫైబర్ ఫుడ్డో. దీంతో పరవన్నం కానీ చక్కెర పొంగల్ కానీ చేసుకుంటే అబ్బా నోట్లో నీరు ఊరిపోద్ది. అసలు ఉత్తినే కూడా నేను తినేస్తూ ఉంటానండి. ఈ బెల్లం చూడండి, ఇలా ఇలా చూడండి, మామూలు బెల్లం అయితే మనం ఇరపలేము. ఈ బెల్లం చూసారా, ఇలా అంటే ఇరిగిపోద్ది. మైసూర్ పాకం ముక్కలాగా అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది అనమాట. వీటిలో కూడా రకాలు ఉంటాయండి. ఇది కొద్దిగా తక్కువ రకం, కిలో 100 రూపాయలు 120 రూపాయలు అని అమ్ముతారు. కలర్ని బట్టి తెలిసిపోద్ది చూసారా. ఇది 120 రూపాయలు 100 రూపాయలు అని అమ్ముతారండి. కానీ ఇది కూడా టేస్ట్ ఉంటుంది, కాకపోతే కొద్దిగా తక్కువ రకం క్వాలిటీ. ఇలా కాఫీ కలర్లో ఉంటుందండి. ఇవి ఎంత బాగున్నాయి చూసారా, కాఫీ కలర్లో. ఇలా కాఫీ కలర్లో ఉన్నాయి కొనుక్కుంటే చాలా టేస్ట్ ఉంటుంది, దీనికన్నా చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి 180 140 అలా ఉంటాయండి. మళ్ళీ మనం రసగుల్లాలు కొంటాం కదా, ప్లాస్టిక్ డబ్బాల్లో కూడా వీటిని అమ్ముతూ ఉంటారండి. అవి కూడా 150 180 అలా అమ్ముతూ ఉంటారు. కిలో ఇది కిలో 100 రూపీసు 110 రూపీసు అలా అమ్ముతారండి. ఇదేమో 140 120 అంటే కొన్ని క్వాలిటీని బట్టి అమ్ముతూ ఉంటారు. అసలు వీటిని ఇలాంటి వాటిని కొనుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సంవత్సరం పొడుగునా వాడుకోవచ్చండి. నేను మాత్రం 5-6 కిలోలు కొనేస్తాను, 10 కిలోలు కూడా కొనేస్తాను. ఎందుకంటే అందరికీ పనిచేస్తానండి. మన ఆంధ్ర సైడ్ ఎవరికి దొరకదు కదా, మా ఫ్రెండ్స్కి బంధువులకి వెళ్తున్నప్పుడు అందరికీ. అసలు నాకు బట్టల కన్నా ఈ లగేజ్ ఎక్కువైపోద్దండి. పర్వాలేదు, మనకు దొరకని ఆనందంగా మనం తింటున్నప్పుడు మన ఫ్రెండ్స్కి మన బంధువులు కూడా ఆనందంగా తినాలని చెప్పి నేను ఈ కొనేస్తానండి. దయచేసి ఇవి ఆన్లైన్లో కూడా వస్తే కొనుక్కోండి. మంచి ఫైబర్ ఫుడ్ అండి. పరవన్నం తింటే ఇంకా అసలు వదలలేమన్నమాట, చాలా టేస్ట్గా ఉంటుంది.
హలో ఫ్రెండ్స్, మన పిల్లలకి చక్కగా ఖర్జూరం బెల్లంతో పాయసాలు, వివిధ రకాలైన పిండి వంటలు చేసి పెడదామండి. ఈ రోజుల్లో పిల్లలకి పిజ్జా, బర్గర్లు తినేసి ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. ఇలాంటివి సీజనల్లో ఇవి ఓన్లీ అక్టోబర్ నెల నుంచి ఫిబ్రవరి నెల వరకే దొరుకుతాయండి. వీటిని మనం ఫ్రిడ్జ్లో దాచుకుంటే సంవత్సరం పొడుగునా ఉంటాయి. ఫ్రిడ్జ్లో దాచుకోలేదా, బయట పెట్టేమా, ఎండకి ఇది బూజొచ్చి పురుగులు పట్టేస్తుంది. ఒరిజినల్ ఖర్జూరాలతో చేసిన బెల్లం అండి. వీటిని పాకం కూడా దొరుకుతుందండి. ఇడ్లీల్లో, దోశల్లో కూడా నంచుకోవచ్చు. దీంతో చేసిన పరవన్నం చాలా బాగుంటుందండి. వీటిని ఇలా కాగితాల్లో అమ్ముతారండి. కాగితాల్లో చుట్టి అమ్ముతారనమాట. ఇలాగ కాగితాల్లో చుట్టేస్తారు. ఇలా చుట్టేసి ఇలా అమ్ముతారనమాట. వీటిని కిలోల లెక్క అమ్ముతారండి, పీసుల లెక్క కాదు. కిలో 140, 110 అంటే ఒక్కొక్క క్వాలిటీని బట్టి మనకు దొరుకుతూ ఉంటాయండి. దయచేసి మన పిల్లలకి ఇలాంటి ఐరన్ కాల్షియం ఫుడ్ని పెట్టుకుందామండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా ఉంటూ మన భర్త గారిని, పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచి మన ఇంటిని ఆనందంగా ఉంచుదాం. ఆ మహాలక్ష్మిని మనం కాపాడుకుందాం. ధన్యవాదములు.